అయితే ఆహ్వానం అందలేదంటూ ఎంపీ మండిపడుతున్నారు. అంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో ప్రోటోకాల్ వివాదం చెలరేగింది. సీఎం కార్యక్రమాలకు ఆహ్వానం లేదంటున్నారు ఎంపీ D. K. Aruna. కలెక్టర్కు ఫోన్ చేసి ఆహ్వానం అందలేదని తెలిపారు. తను నుంచి ఎలాంటి ప్రతిపాదనలు తీసుకోలేదని చెప్పారు. ఎన్నికలు ముగిశాయి, తిట్టుకోవడం ఆపేసి జిల్లా అభివృద్ధికి అందరూ కలిసి పనిచేయాలన్నారు D. K. Aruna.
నాకు ఆహ్వానం అందలేదు. నాకు సమాచారం పొద్దున మీడియాలో అండ్ సోషల్ మీడియాలో చూసి నాకు విషయం తెలిసింది. నేను యాక్చువల్గా నిన్న నారాయణపేటలో ఉన్నప్పుడు రేపు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు, జిల్లాకి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే నేను సరే వాళ్ళ పార్టీ విషయం ఏదైనా ప్రోగ్రామ్ ఉందేమో వస్తున్నారు అనుకున్నా. మాకు పూర్తిగా దాని మీద సమాచారం లేదు. తర్వాత తెలిసింది లేట్ నైట్ మార్నింగ్, లేదు రేపు రివ్యూ మీటింగ్ ఉన్నది ఇక్కడ అని. నేను మార్నింగ్ లేచిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడినాను. ఇట్లా మరి మాకు సమాచారం లేదమ్మా, మరి మేము కూడా దాన్ని పార్టిసిపేట్ చేయాలి కదా, అఫీషియల్ మీటింగ్ అన్అఫీషియల్ మీటింగ్ అని అడిగినాను. అఫీషియల్ మీటింగ్ ఏ మేడం అన్నది. అంటే సమాచారం మీకు కూడా ఇచ్చినామన్నారు మేడం అని అంటే నాకు ఇవ్వలేదు. మంత్రి గారు ఆఫీస్ నుంచి మీకు కాల్ చేసినామన్నారంటే నాకు ఎవరు కాల్ చేయలేదు,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నాకు ఏ సమాచారము రాలేదు, ఇది కరెక్ట్ కాదమ్మా, వాళ్ళు ఇవ్వకపోయినా మీరు యాజ్ ఏ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా మీరు నాకు ఇన్విటేషను నాకు ఫోన్ చేసి చెప్తే చాలు, ఒక మాట ఇట్లా మీటింగ్ ఉన్నది రమ్మని చెప్పి పంపితే చాలు, నేను వస్తా కదా, నేను ఇక్కడే ఉన్నా, నేను లాస్ట్ 2 డేస్ నుంచి, లాస్ట్ 4-5 డేస్ నుంచి ఇక్కడే తిరుగుతున్నా. సో నాకు సమాచారం ఉండుంటే ఈరోజు ఉన్న ప్రోగ్రామ్ నేను ఈరోజు పెట్టుకునేదాన్ని కాదు, ఈరోజు మీటింగ్ ఉందని తెలిస్తే నాకు ముందు.